హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. కొంచెం జలుబు అయితే చేసిందండి. ఈరోజైతే ఒక 3 బ్లౌజులు అయితే టార్గెట్ పెట్టుకుంటున్నాను. ఎక్కువ అయితే పెట్టుకోవట్లేను, ఎందుకంటే మా బాబుకైతే ఫీవర్ వచ్చిందనమాట. 3 డేస్ అవుతుంది. 3 డేస్ బ్యాక్ తీసుకెళ్ళాను, టైఫాయిడ్ అని చెప్పారనమాట. కొంచెం ప్లేట్లెట్స్ కూడా కొంచెం డౌన్ ఉండే. ఇంకా 3 డేస్ నుంచి అయితే వర్షం రావటం, వీడికి ఫీవర్ రావటం వల్ల ఇంకా నేను మిషన్ అయితే పెట్టలేదు. బట్ ఈరోజు ఇంకా మళ్ళీ రమ్మన్నారు, ఇంజెక్షన్స్ అయిపోయినాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 3 బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసి వెళ్ళాలని చెప్పేసి నేనైతే కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే కటింగ్ అయిపోయింది, ఇంకా గమ్బెట్టి జాయిన్ చేసుకుంటున్నాను. ఫాస్ట్గా అయిపోవాలంటే ఈ పనే చేయాలి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, నా మిషన్ వచ్చేసి బయట ఉంటుంది కదా, మీరు చూస్తే అర్థమైపోయే ఉంటుంది. అటువైపు ఉన్న పట్టా వచ్చేసి మిషన్ మీద కప్పేదే అనమాట. ఇక ఆ పట్టా తీసేసి పక్కకు పెట్టి పని చేసుకోవడం, వాన వచ్చినప్పుడు దబా దబా కప్పేయటమా. జస్ట్ 1 మినిట్ లేట్ అయినా కానీ మిషన్స్ అయితే తడిసిపోతాయండి. చిన్న జల్లు కూడా పడినా రస్ట్ వచ్చేస్తుంది అనమాట. బయట మిషన్లు కావడంతో గాలి ఎక్కువ వస్తుంది. ఇలాంటి జార్జెట్ క్లాత్లు అయితే ఇంకా అసలే కుట్టడానికి రాదు. కాబట్టి నాకైతే గమ్ చాలా బెస్ట్ అనిపించింది. ఇంకా ఈ గమ్ పెట్టడమే డబుల్ పని అనుకుంటే ఐరన్ చేయడం అయితే నా వల్ల కావట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా గమ్ పెట్టి ఇట్లా ట్యాప్ చేసి పక్కకు పెడతాను. ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసి బ్యాక్ పార్ట్ జాయిన్ చేసి పక్కకు పెట్టుకుంటే ఒక పని తప్పుద్ది. హ్యాండ్స్ పెట్టకున్నా కానీ జలుబు అయితే బాగా చేసిందండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే చేశాను ఈ విధంగా. 100లో 50% పని తగ్గినట్టు అనిపిస్తుంది నాకైతే నిజంగా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని జాయిన్ చేసుకోవడం వల్ల. ఎందుకంటే ఆర్మ్ రౌండ్స్ దగ్గర తిప్పేటప్పుడు కొంచెం పెద్ద కుట్టు పెడితే ఒక్కొక్కసారి ముడతలు రావడం, ఈ జార్జెట్ క్లాత్లు అయితే ఎంత మంచి మిషన్ అయినా ముడతలు అనేవి వస్తాయి అన్నమాట. ఇక అందువల్ల నేనైతే ఇట్లా జాయింట్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజైతే 3 బ్లౌజులు అయితే టార్గెట్ పెట్టుకున్నాను. చూడాలి ఎన్ని కుట్టాలో. నిన్న వర్షం వచ్చిందని చెప్పాను కదా, వర్షం రాకముందు అయితే ఒక 2 బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను. ఇగో ఇవి 2 కటింగ్ చేసుకున్నాను. నిన్న ఒక 3-4 బ్లౌజులు కట్ చేశాను, కానీ అన్నీ అయితే కుట్టలేకపోయానండి. వర్షం రాకముందు 2, వచ్చి పోయిన తర్వాత 1, 3 బ్లౌజులు కుట్టాను అనమాట. ఆ 3 బ్లౌజులలో 2 అయితే వాళ్ళే చేతి పని చేసుకుంటారు. మ్యాక్సిమం చేతి పని మీరే చేసుకుంటారా అని అడుగుతున్నాను, ఎందుకంటే వాళ్ళకు ఒక 20 రూపీస్ తగ్గుతాయి, నాకు కూడా పైనుండి మాట ఉండదు కదా, అలా చూసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఇదేమో నేను కటింగ్ చేసేటప్పుడు వీడియోస్ తీసేదనమాట. blouse కట్ చేసినప్పుడు ఈ పీస్ మిగిలింది. ఇది వచ్చేసి నేను పైపింగ్ క్లాత్ కోసం వాడుకుంటాను. ఇదిగోండి ఈ blouse నిన్న కట్ చేయగా మిగిలిందనమాట. ఇది పైపింగ్కి దీనికి యూజ్ అవుతుంది అని చెప్పేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా కొన్ని కొన్ని అన్ని పాటూరు పీసులే కాకుండా కొన్ని కొన్ని ఇలా బ్లౌజ్లలో మిగిలిన పీసులను కూడా నేనైతే పైపింగ్కి యూజ్ చేస్తాను. ఇదిగోండి దారాలు అయితే తీసి పెట్టుకుంటున్నాను.
దీని యొక్క లింకు, దీని యొక్క వీడియో అయితే ఉంది మన ఛానల్లో. ఇది చూసి అడిగిన వాళ్ళే కానీ అడిగని వాళ్ళు లేరండి ఊర్లో అయితే. అంటే టైలరింగ్ చేసేవాళ్ళు మా ఊర్లో చాలామంది ఉన్నారు, కానీ నా దగ్గర మాత్రం కొత్త కొత్త ఐటమ్స్ చూస్తున్నారనమాట. నేను వర్క్ ఏం చేస్తున్నాను కానీ నాకు ఫెసిలిటీగా నాకు అవసరమయ్యే వస్తువులు అయితే ఖచ్చితంగా ఉండాలి అనుకుంటాను. మెయిన్లీ టైలరింగ్ చేసే వాళ్ళకు లూప్ టర్నరు, ఈ దారాల రీల్ది ఒకటి తీసుకున్నాను, గమ్స్, ఇవన్నీ నేను నాకు యూజ్ అవుతాయి ఖచ్చితంగా అనుకుంటే ఖచ్చితంగా తీసుకుంటా. ఈ థ్రెడ్స్ అయితేనేమి, స్కేల్స్ అవన్నీ అనమాట. చూడండి ఇందులోకి మెరూన్ వస్తుంది. ఈ మెరూన్ కోసం ఇదిగోండి ఇది తెచ్చాను. కొంచెం డార్క్ అవుతుంది, లైట్ కలర్ లేదు, పర్లేదు బాగానే ఉంటుంది, ఫ్లవర్స్లో వచ్చింది కాబట్టి. ఒకటి పైపింగ్ అంటే రెండు పైపింగ్, ఒకటి నార్మల్ కుట్టాలన్నమాట. ఇవి కుట్టి గౌతమ్ని హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. ఇంకా ఏమంటారో కొంచెం తగ్గింది. థ్రెడ్ అయితే ఇది యూజ్ చేస్తున్నాను, ఆన్లైన్లో తీసుకున్నానండి. కానీ బయట తీసుకోవడమే బెస్ట్, కాస్ట్ ఎక్కువ పడుతుంది ఆన్లైన్లో. నేను బాగున్నాయని తీసుకున్నాను కానీ సేమ్, అంటే నేను క్వాంటిటీ ఎక్కువ వస్తుందేమో అనుకున్నా కానీ సేమ్. చూడండి పైపింగ్ వేయడం వల్ల ఎంత నీట్గా ఉందో ఈ blouse అయితే. చేతి పని చేసేది ఏమైనా ఉక్సులు కాజాలే ఉంటాయి, చేతి పని మొత్తం ఏమి ఉండదు అనమాట పైపింగ్ వేస్తే. పైపింగ్ వేసిన బ్లౌజ్కు చేతి పనికి అయితే 10 ఇస్తాను నేను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కానీ ఈ ఇంతంత పైపింగ్ వేయడానికి 50 రూపాయలు ఎక్స్ట్రా అడుగుతున్నావా అని అంటున్నారనమాట. ఇంతసేపు మీకు మెరూన్ కలర్ది చూపించాను కదా, అది మీటర్ వచ్చేసి 150 పడుతుంది. మనకు ఒక 10 బ్లౌజులకు వస్తుందో రాదో అసలు. కానీ కష్టం ఉంది, ఈ దారం తీసుకురావాలి, క్లాత్ తీసుకురావాలి, ఎఫర్ట్ పెట్టాలి కదా, అందుకని టైం వేస్ట్ అవుతుంది కదా. అందుకని నేను 50 రూపీస్ ఛార్జ్ చేస్తే అసలు ఇవ్వనంటే ఇవ్వమంటారు పల్లెటూర్లలో అంతే. ఇదిగోండి ఈ బ్లౌజులు అనమాట. ఇవి రెండు నిన్న కుట్టాను, వీటితో పాటు ఇంకొక blouse కుట్టాను అనమాట. చూడండి ఇంతసేపు సిల్వర్ చూపించాను కదా, అదును ఇవి రెండు కుట్టాను, హ్యాంగింగ్స్ పెట్టాను. చేతి పనే కానీ కొంతమంది హ్యాంగింగ్స్ ఇష్టపడతారు. డీప్గా వేసుకునే వాళ్ళు కూడా అసలు నిజంగా చెప్తున్నాను, హ్యాంగింగ్స్ ఉంటే blouse అసలు భుజాలు జారవండి, నెక్ ఎంత వెడల్పు తీసుకున్నా కానీ. హ్యాంగింగ్స్ అలవాటు అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, వీళ్ళకైతే ఖచ్చితంగా అలవాటు. ఈ రెండు బ్లౌజులేమో చేతి పని వాళ్ళే చేసుకుంటామన్నారు, సిల్వర్ది మాత్రం చేతి పనికి పంపించాలి. చూడండి ఇది లూప్ టర్నర్ అనమాట. నేను ఎంతసేపు చెప్పాను కదా, దీని గురించి ఒక వీడియో చేశాను కానీ అంత వైరల్ కాలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను నేను మీకు. ఇంకా దీంతో నేను హ్యాంగింగ్ అయితే తీస్తాను. ఇదిగోండి ఇది కూడా కొనుక్కొచ్చిన క్లాతే. ఇంకా అప్పుడు నార్మల్గా కట్ చేశాను కానీ ఇప్పుడైతే కలకత్తా టైలర్స్ చెప్పిన ట్రిక్ యూజ్ చేసి ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకుంటాను అనమాట ఇలా. ఇదిగోండి ఇది లాస్ట్ టైం ఒక blouse కుట్టినప్పుడు మిగిలిన పీస్ అనమాట. ఇది సరిపోగా ఇంకేమైనా పడుతుందేమో చూసి ఆ బ్లౌజ్కి అయితే వేసేయాలి. నేనైతే అన్నీ ఇలా ప్లాన్ చేసుకొని పెట్టుకుంటా అండి. జనాలు ఒక్క blouse కుడితే 100 రూపాయలు తీసుకో అని అంటారు. 100 రూపాయలకు కటింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ ఏర్పాటు, ఈ కష్టం అంతా ఎవరు చూడరండి. ఆ మూడు కుట్టయితే 3 o'clockకి హాస్పిటల్కి అయితే వెళ్తాను. బాయ్.